హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Dattu సార్. అసలు అమెరికా సుమారు 30కి పైగా దేశాల మీద దాడులు చేసింది. ఈ విషయం తెలుసా మీకు? సో ఈ విషయాన్ని China ఎంబసీ నిన్న ధృవీకరించింది. సో ఒక్కసారిగా ప్రపంచం వ్యాప్తంగా ఈ వార్త మరి వైరల్ అయిపోయింది. సో అదేంటో చూద్దాం. మనం అనుకుంటాం కానీ ప్రపంచంలో పెద్దన్నలాగా ఫీల్ అయ్యే, ప్రపంచ పోలీస్ అని ఫీల్ అయ్యేటువంటి ఈ అమెరికా తన దగ్గర డబ్బు ఉందని, దాంతోపాటు తన యొక్క డాలర్ అనే ఒక ఆయుధం ఉందని, దాంతోపాటు ఈ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయన్నటువంటి అహంకారంతో, సో అమెరికా మిలిటరీలో టాప్లో ఉందన్నటువంటి ఉద్దేశంతో ప్రపంచంలో అనేక దేశాలను తన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తుంటుంది. సో ప్రపంచంలో ఎన్నో కొన్ని వందల, సుమారు 700కు పైగా మరి సైనిక స్థావరాలను ఏర్పాటు చేసుకుని మరి ప్రపంచంలో అన్ని దేశాలకు నేనే బాస్ అనే విధంగా అహంకారపూరిత చర్యగా ప్రవర్తిస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల దృష్ట్యా సో మొన్న జరిగినటువంటి israel సపోర్ట్గా మరి అమెరికా iran దాడులు చేయడం జరిగింది. సో ఇది ప్రపంచమంతా చూసింది. సో అమెరికాని ఏమి చెయ్యలేక సో రకరకాల కారణాలతో లోపల లోపల తెచ్చుకున్నారు తప్ప బయటకు మాత్రం చెప్పలేకపోయారు. సో దానికి కారణాలు అనేకం. సో China ఎంబసీ మాత్రం ఒక నివేదిక, ఒక రిపోర్ట్ అయితే తయారు చేసి ఇవ్వడం జరిగింది. అమెరికా ఇప్పటి వరకు చేసినటువంటి నేరాలు, ఘోరాలు, మారణ కాండలు ఏవో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇది పరిస్థితి. సో ఈ చిట్టాన్ని విడుదల చేసినటువంటి China ఎంబసీ, ఇది మనం అంతా గుర్తుంచుకోవాలా. మనం ఇక్కడ ఏ దేశాల మీద అమెరికా దాడి చేసిందనే విషయం మనం మాట్లాడుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం గుర్తుంచుకున్నట్లయితే మనము రెండో ప్రపంచ యుద్ధంలో మరి 1945 ఆగస్టు 6 మరియు 9, ఆగస్టు 6, ఆగస్టు 9 ఈ రెండు తేదీల్లో జపాన్పై రెండు అణుబాంబులు వేసింది. ఈ రెండు అణుబాంబుల యొక్క మరి నష్టం ఏంటో తెలుసా? ఒక దేశం యొక్క నాశనం, పూర్తిగా సర్వనాశనం అయిపోయింది జపాన్. కొన్ని లక్షల మంది అమాయకులు, కొన్ని లక్షల మంది కొన్ని సంవత్సరాల వరకు ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో గడ్డి కూడా మొలవదు. సో అలాంటి పరిస్థితుల్లో నెట్టివేయబడింది. సో ఒక అమెరికా కొన్ని లక్షల మంది ప్రాణాలు అణుబాంబు తీసింది. సో దానికి కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు. మా పైన వాళ్ళు దాడి చేశారు కాబట్టి మేము వాళ్ళ మీద దాడి చేసామని చెప్తారు. కానీ వేరే రకంగా కూడా దాడులు చేయొచ్చు. కానీ ఈ రకంగా మరి రెండు బాంబులు వేసి, అది కూడా న్యూక్లియర్ బాంబులు వేసి సో ఆ దేశాన్ని సర్వనాశనం చేసింది. ఈ విషయం మర్చిపోవద్దు. ఇక తర్వాత ఇంకోటి, అమెరికా కొరియా China లపై 1950-53 ఈ కొరియా యుద్ధంలో కూడా మరి తను ఇన్వాల్వ్ అయ్యి బాంబు దాడులు చేసింది. సో ఇక తర్వాత గ్వాటెమాలాలో మరి 1954, 1960, 1967, 1969 ఇన్నిసార్లు అంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక దాడులు ఎక్కడో చోట నిర్వహిస్తూనే ఉంది గ్వాటెమాలా దేశంలో. ఇక తర్వాత ఇండోనేషియా 1958లో ఇండోనేషియా విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యి అనేక బాంబు దాడులు చేసింది. తర్వాత క్యూబా విషయంలో అయితే 1959 నుండి మరి 1961లో కూడా క్యూబాలో అయితే ఆ క్యూబా అనే దేశాన్ని నాశనం చేసినటువంటి దేశం అమెరికా. సో ఇది తను చేసినటువంటి, అంటే తన దారికి రానటువంటి వాళ్ళను ఈ రకంగా మరి చిన్న చిన్న దేశాలను, ఎలాంటి ఆయుధాలు లేనటువంటి దేశాలను ఈ విధంగా తన దారిలోకి తెచ్చుకుంది. ఇక కాంగో 1964లో కాంగో పైన కూడా దాడి చేయడం జరిగింది. ఇక 1964లోనే లావోస్ పైన దాడి చేసింది. అలాగే వియత్నాం పై దాడి చేసింది. ఇక వియత్నాంలో అమెరికా సాధించింది ఏం లేకపోయినా కొన్నేళ్ళు ఉండి కొన్ని వేల మంది అమెరికన్ సైనికులు చనిపోయారు. చివరికి ఈ దేశంతో యుద్ధంలో మనం ఏం సాధించలేమని తిరిగి వెనక్కి వచ్చేసింది. ఇక తర్వాత కంబోడియా విషయంలో కూడా 1969 నుంచి 70 ఈ సంవత్సరం కాలంలో ఆ దేశంలో కూడా ఇన్వాల్వ్ అయింది. సో ఈ గ్రెనేడా అనేటువంటి దేశంతో కూడా 1983లో దేశం మీద దాడులు జరిపింది. తర్వాత లెబనాన్లో కూడా దాడులు జరిపింది. సిరియాలో ఇక లక్ష్యాలపై అనేక మరి దాడులు చేయడం జరిగింది, మన అందరికీ తెలిసింది. ఇక లిబియా 1986, 2011, 2015 ఎన్నోసార్లు మరి లిబియాలో కూడా మరి గడాఫీ ప్రభుత్వం మీద తిరుగుబాట్లు చేయడం జరిగింది, బాంబు దాడులు చేయడం జరిగింది. తర్వాత ఎల్ సాల్వడార్ అనే దేశం పైన కూడా 1980లో ఇక నికరాగ్వా అని చెప్పేసి ఒక దేశం ఉంటుంది. ఈ నికరగ్వా దేశం మీద 1980లో నికరగ్వాపై కూడా దాడులు చేసింది. ఇక తర్వాత ఇంకా కొన్ని విషయాల కోసం మనం మాట్లాడుకుంటే అమెరికా చేసిన దాష్టికాలు చూసుకున్నట్టయితే తర్వాత ఇరాక్, ఈ iran మీద 1987లో iran పై కూడా దాడి చేయడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితులన్నీ అమెరికా చేస్తుంది. సో ప్రపంచానికి మాత్రం తాను పెద్దనలాగా ఉంది, ప్రపంచం మర్చిపోవద్దు అనమాట. 1987లో iran పై దాడి చేసింది, 89లో పనామాపై దాడి చేసింది, 91లో గల్ఫ్ యుద్ధం అంటే ఇరాక్ పై కూడా దాడి చేసింది. ఇక తర్వాత 1991, 2003 ఈ కాలంలో అమెరికా బ్రిటిష్ దాడులు 2003 నుంచి 2015 వరకు కొనసాగాయి. ఇక కువైట్ పై కూడా 1991లో దాడులు చేసింది, కువైట్ని ఇప్పుడు తన కంట్రోల్లో తెచ్చుకుంది. తర్వాత సోమాలియాపై కూడా దాడి చేసింది 1993, 2007, 2008 ఈ కాలంలో, 2011లో కూడా మరి దాడులు చేయడం జరిగింది. ఇక బోస్నియా అనే దేశంపై కూడా 1994, 95లో కూడా దాడులు చేయడం జరిగింది. సూడాన్ పై కూడా 1998లో దాడులు చేస్తే, ఇక ఆఫ్ఘనిస్తాన్ పై అయితే లెక్కే లేదు, 98, 2001 నుంచి 2015 వరకు అక్కడే పర్మనెంట్గా ఉండి కూడా చివరికి ఏం సాధించలేకపోయి చివరికి తట్టాబుట్ట సర్దుకుని వచ్చేసింది. ఇక తర్వాత యుగోస్లావియా దేశం పైన కూడా 1999లో మరి దాడులు చేయడం జరిగింది. ఇక యెమెన్ 2002, 2009, 2011, 2024లో ఇన్నిసార్లు యెమెన్ పై దాడి చేసింది.
తర్వాత పాకిస్తాన్ పై కూడా 2007 నుంచి 2015 మధ్య ఎన్నో రకాల దాడులు కొనసాగించింది. తర్వాత సిరియా పైన కూడా 2014 నుండి 2015 మధ్యలో కాలంలో మరి సిరియాపై కూడా అనేక దాడులు చేసింది. ఇవే కాదు, మొన్న iran పైన కూడా దాడులు చేసింది. అంతేకాకుండా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలపై దాడులు చేయడం, డబ్బు ఉందన్నటువంటి అహంకారం, మిలిటరీ పవర్ ఉందన్నటువంటి పొగరుతో, సో దీనికి కౌంటర్గా ప్రపంచం మరి ఏకత్రాటిపై తీసుకొచ్చి డాలర్కు ప్రత్యామ్నాయ కరెన్సీని తీసుకొచ్చి అమెరికా ఆటలు సాగకుండా మరి చేస్తే బాగుంటుంది. కానీ ఇదంతా అయ్యే పని కాదు. సో ఇప్పటికిప్పుడు కాదు, ఫ్యూచర్లో కనుక బ్రిక్స్ కరెన్సీ లాంటిది కనుక వస్తే అమెరికాని మనం కొంచెం కంట్రోల్ చేయొచ్చు. ఎప్పుడైనా సరే రష్యా, ఇండియా, China ఈ మూడు కనుక ఆర్ఐసి కనుక ఒక మిలిటరీ పవర్గా ఫామ్ అయితే మాత్రం పవర్ఫుల్ ఉంటుంది. కానీ ఇక్కడ China అతి తెలివితేటలు ప్రదర్శిస్తూ సో ఈ విధంగా ఇండియాని ఎదగకుండా చేయడం కోసం పాకిస్తాన్ వాడుకుంటుంది. సో ఒకవేళ కనుక మరి ఇండియా లాగే China కూడా సిన్సియర్గా ఉంటే, China, రష్యా, ఇండియా కూటమి కనుక ఒకటైతే ఎదురుగా నాటో కూటమి ఉండని, దాని తాత ఉండని, మన ఇండియా లాంటి దేశాలు పవర్ఫుల్ న్యూక్లియర్ కంట్రీస్ సో డెఫినెట్గా టాప్లో ఉంటాయి. సో అమెరికా ఆధిపత్యానికి చరమగీతం పాడే రోజులు భవిష్యత్తులో వస్తాయని అందరు ఆశిస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks for watching. Bye.